ఈ రోజు మనం పరిశీలించబోయేది ఒక పురాతన భారతీయ కథ. ఈ కథలో ఒక రాజు, సిఖిధ్వజుడు మరియు అతని సతీమణి చూడాల యొక్క ఆధ్యాత్మిక మార్గంలో జీవిత ప్రయాణం చిత్రీకరించబడింది. వైరాగ్యం, సర్వత్యాగం, సన్యాసం యొక్క లోతైన అర్థాలను ఈ కథ ద్వారా మనం అవగాహన చేసుకోవచ్చు. ఒకప్పుడు సిఖిధ్వజుడు అనే రాజు ఉండేవాడు. అతనికి చూడాల అనే సతీమణి ఉండేది. పూర్వజన్మ పుణ్యసంస్కారాల వలన ఇద్దరికీ గొప్ప వైరాగ్యం కలిగింది. ప్రతిరోజూ కొంతసేపు ఆధ్యాత్మిక తత్వ విచారణలో గడిపేవారు. చూడాల హృదయం అత్యంత నిర్మలంగా, రాగద్వేషరహితంగా, కోపాది కషాయాలన్నింటినీ వర్జించి ఉండుటచే మెత్తటి మట్టిలో నాటబడిన బీజంలా త్వరగా ఆత్మజ్ఞానోదయం పొందింది. కాని భర్త సిఖిధ్వజుని మనస్సు ఇంకా పరిపాకం చెందలేదు. శాస్త్రాలలో వైరాగ్యం, సర్వత్యాగం గురించి చదువుతున్నప్పుడల్లా అతని హృదయంలో ఆవేశం పుట్టుకొచ్చేది. రాజ్యాధికారాలను వదిలి ఏకాంతానికి పారిపోవాలనే సంకల్పం కలిగేది. కాని తన ఆత్మసంకల్పాలను భార్యకు తెలియజేయకలోనే బాధపడుతుండేవాడు. ఒక రాత్రి, సరిగ్గా అర్ధరాత్రి, సిఖిధ్వజుడు నిద్రలేచి భార్య, కుటుంబం, రాజ్యాన్ని వదిలి ఎవరికీ తెలియకుండా పట్టణం వెలుపలకు వెళ్లి అరణ్యాల్లోకి వెళ్ళిపోయాడు. బహుదూరంగా ఒక నిర్జనవనంలో తన పట్టు వస్త్రాలను పారవేసి నారవస్త్రాలు ధరించి ఒక పర్ణకుటీరం నిర్మించుకుని జపమాల, కమండలువు, ఆసనం తీసుకుని అక్కడే ఉండసాగాడు. ఆ రాత్రి చూడాల నిద్రలేచి తన పడకపై భర్త సిఖిధ్వజుడు లేనందున రాజభవనం, పట్టణం అంతా వెతికింది. కాని అతను కనిపించలేదు. పెక్కు సిద్ధులు సంపాదించిన సాధ్వీమణి కనుక ఆమె వెంటనే ఆకాశమార్గంలో వెళ్లి బహుదూరం వరకు వెతికింది. ఒక నిర్జనారణ్యంలో పర్ణశాల వేసుకుని కాలం గడుపుతున్న తన భర్తను చూసింది. కాని అతని కార్యక్రమంలో అవరోధం కలగకుండా కొంతకాలం ఈట్లే ఉండుగాక అని తలంచి మళ్లీ రాజ్యానికి తిరిగి వచ్చి రాజ్యకార్యాలను స్వయంగా చూసుకుంటూ ఉండింది. కొన్ని సంవత్సరాలు గడిచాక ఒకనాడు చూడాల కుంభుడనే బ్రాహ్మణ కుమార వేషం తీసుకుని ఆకాశమార్గంలో వెళ్లి భర్త సిఖిధ్వజుని పర్ణశాల ముందు వ్రాలింది. మీరు ఎవరు? ఇంత నిర్జన ప్రదేశంలో ఎందుకు ఉన్నారు? నేను పూర్వం మహారాజు, చూడాల అనే చక్కని భార్య నాకు ఉంది. వైరాగ్యం వచ్చినందున సర్వాన్ని విడిచిపెట్టి కర్మసన్యాసం చేసి ఇక్కడున్నాను. మీకు మనశ్శాంతి కలుగుతున్నదా? అది తప్ప తక్కినవన్నీ కలుగుతున్నాయి. కాని మీరు చేసినది సర్వత్యాగం కాదు. రాజ్యం, పరిజనులు, భార్య, కుటుంబం మొదలగు బాహ్య వస్తువులను విడనాడారు కాని మనసులోని దృశ్య సంకల్పాలను, వాసనలను విడనాడలేదు. వాటిని వదలడమే ముఖ్య సన్యాస లక్షణం. అదియే సర్వత్యాగం. అరణ్యాలకు పరుగెత్తడం కాదు.
ఒకవేళ పరుగు తీయాలని ఉన్నా మీ నీడ మీ వెంట ఉంటుంది. ఆ దృశ్యవాసనలు, కామాది కషాయాలు మిమ్మల్ని వదలవు. అవి ఉన్నంతవరకు ఎంత ఏకాంత ప్రదేశంలో ఉన్నా ప్రశాంత జీవితం పొందడం కష్టం. అవి లేనప్పుడు గృహంలో ఉన్నా, రాజ్యం పాలిస్తున్నా ప్రశాంతత కలుగుతుంది. నిష్కామ బుద్ధితో అనాసక్తిపూర్వకంగా కర్మలు చేయటం చిత్తం శుద్ధి చెందడానికి, జ్ఞానం ఉద్భవించటానికి అవసరం. కర్మలను వదలకుండా సన్యాసం సాధించాలి. ఈ ప్రకారంగా చూడాల చక్కని జ్ఞాన ప్రబోధం ఇచ్చి తన నిజరూపం చూపి భర్తను రాజధానికి తోడ్కొని వెళ్లి రాజ్యాధికారాలను నిర్వహించేలా చేసింది. ఈ సంభాషణ చాలా ఆసక్తికరంగా ఉంది. శిఖిధ్వజుడు వైరాగ్యంతో అడవికి పారిపోయినా అతని మనసు ఇంకా పరిపక్వం చెందలేదు. బాహ్య వస్తువులను వదిలివేసినప్పటికీ అతని మనసులో ఇంకా దృశ్య సంకల్పాలు, వాసనలు ఉన్నాయి. సన్యాసం అనేది కేవలం బాహ్య వస్తువులను వదిలివేయడం మాత్రమే కాదు, అంతర్గతంగా కూడా శుద్ధి చెందడం చాలా ముఖ్యం. కర్మలను విడిచిపెట్టకుండా సన్యాసం సాధించవచ్చు. నిష్కామ బుద్ధితో, అనాసక్తితో చేసే కర్మలు మనల్ని జ్ఞానోదయం వైపు నడిపిస్తాయి.